హాయ్ అండి, welcome to my channel my life my channel. So మనం ఇవాళ చేపల పులుసు అయితే చేసుకోబోతున్నామండి. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంతే టేస్టీగా ఉంది. మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా నచ్చిందండి. నేను నా స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. ఇందులో చేపల పులుసు ప్లస్ చేపల ఫ్రై కూడా చేసి చూపి చూపించబోతున్నాను. ఇది కొరమీన్తో చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. సో ఒక one K G three hundred grams ఉందండి ఫిష్. అందుకని నేను ఏం చేస్తానంటే మొత్తం పులుసు ఎందుకు అనేసి సగం వరకు సపరేట్ చేస్తున్నాను. కొద్దిగా తవా ఫ్రై చేసుకుందాము, అలాగే కొద్దిగా పులుసు చేసుకుందాము అనేసి. సో ఇప్పుడు ఇట్లా సపరేట్ చేసుకున్న తర్వాత ఏదైతే నేను పులుసు చేసుకోవాలి అనుకుంటున్నానో దానికి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకొని ఇట్లా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుని మిగిలిన ప్రాసెస్ కోసము ఒక పెద్ద ఉల్లిపాయని ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. జస్ట్ రఫ్గా కట్ చేసి వేసుకోవాలంతే. ఇట్లా కట్ చేసి వేసుకుని ఒక పెద్ద టమాటాలని కూడా ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ప్రాసెస్ కోసం కడాయి పెట్టుకొని మీరు కింద వెడల్పుకున్న కడాయి పెట్టుకొని, నా దగ్గర ఈ క్వాంటిటీకి <laughs> సరిపోయేది ఇదే ఉంది కడాయి, అది యూజ్ చేస్తున్నాను. దేంతో అయినా చేసుకున్నా పర్లేదు. సో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాసులు వేసుకొని హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకొని ఇందాక మనం చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని కాస్త ఫ్రై చేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక ఆల్మోస్ట్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని కాస్త ఫ్రై చేసుకున్నాక రుచికి తగ్గట్టుగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నా. ఎందుకంటే నేను పచ్చిమిర్చి వాడాను కాబట్టి కారం తగ్గించే వేసుకుంటున్నాను. ఇట్లా బాగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకొని నేను ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలంత చింతపండు నానబెట్టుకొని దాని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. సో ఇప్పుడు వాటర్ చూసుకొని వేసుకోండి, మనకి ఎంత కావాలి గ్రేవీ అనే దాన్ని బట్టి ఇట్లా వేసుకొని ఇక్కడ ఉప్పు, కారం, పులుపు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకు పులుపు కొద్దిగా తక్కువ అనిపిస్తే నేను ఇక్కడ కొద్దిగా చింతపండు ఇంకొద్దిగా వాటర్ పోసి కలిపేసి వేసుకుంటున్నాను. ఇట్లా బాగా మరిగే వరకు మరిగించుకోవాలి ఎసరు. ఇట్లా ఎసరు బాగా మరిగిన తర్వాత ఈ చేప ముక్కలను కూడా వేసేసుకుందాము. వేసుకొని జస్ట్ మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలండి, ఎక్కువ కలిపేయకుండా. ఇట్లా స్ప్రెడ్ చేసుకొని ఇట్లా మూత పెట్టేసి టెన్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇట్లా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి జస్ట్ అలా కలపండి, ఎక్కువ కలపకండి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సో నాకైతే బాగా ఉడికిపోయిందండి. ఫిష్ ఎంత అండి తొందరగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడికిపోయింది కాబట్టి నేను ఏం చేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసి పక్కన పెట్టుకుంటున్నాను. అంతే అండి. ఎంత సింపుల్ అంటే ఎంత సింపుల్ రెసిపీ అంతే టేస్టీగా ఉంటుంది. చేపలు అంటే ఎవరికైతే ఎవరికి ఇష్టం ఉంటుంది వాళ్ళకి ఈ రెసిపీ చాలా నచ్చుతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మనము తవా ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మ్యారినేషన్కి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని, ఒక టీ స్పూన్ దాకా నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం కారం కూడా వేసుకొని, ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా, లేదు ఫిష్ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. త్రీ ఫోర్త్ టీ స్పూన్ దాకా పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, హాఫ్ లెమన్ చెక్కను కూడా ఇలా జ్యూస్ పిండుకొని కలుపుకోవాలి. సో మీరు అవసరం అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. లేదు కొంతమంది ఆయిల్ కూడా వేసుకుంటారు, మీ ఆప్షన్ అది. ఆయిల్ కావాలా లేదు వాటర్ కావాలా అని. సో అట్లా వేసుకొని, సో ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ని మనం ఏదైతే తవా ఫ్రై కోసం రెడీ చేసి పెట్టుకున్నామో ఫిష్ ముక్కలు వాటికంతా బాగా పట్టించాలి. ఇట్లా మొత్తం బాగా పట్టించేసి త్రీ టు ఫోర్ అవర్స్ అలాగా పక్కన పెట్టుకోవాలండి. లైక్ మ్యారినేషన్ చేసుకోవాలి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు లేదా బయట పెట్టుకోవచ్చు. తర్వాత నేను ఆ ఫ్రై చేసేది తీయలేకపోయాను వీడియో. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేకుండా అట్లా ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకున్నారంటే ఈచ్ సైడ్ సరిపోతుంది. సో చూసారు కదండి, తవా ఫ్రై అండ్ పులుసు చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి, అందుకే ఇంతలా చెప్తున్నాను. సో ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. See in the next video.